Hi, good evening. Tirumala దర్శనంలో భాగంగా ఈరోజు Tirupati లోని ఇస్కాన్ టెంపుల్ని దర్శనం చేయడం జరిగింది. మీరు బస్ స్టాండ్కి అయితే 4 కిలోమీటర్స్లో, Tirupati రైల్వే స్టేషన్కి అయితే 5 కిలోమీటర్స్ దూరంలో ఈ Iskcon Temple అయితే మీకు కనిపిస్తుంది. International Society for Krishna Consciousness అంటాం. ఇస్కాన్ అనగా దాని మీనింగ్ వచ్చేసి శ్రీకృష్ణుని బోధనలు ప్రోత్సహించడం కోసం ఇది ఒక అనువైన ప్రదేశంగా ఎన్నుకోవడం జరిగింది. అయితే 1984లో ఒక చిన్న కృష్ణుని విగ్రహం, రాధా విగ్రహం పెట్టి ఆరాధన అనేది మొదలైందిగా చెప్తారు. అయితే 2005లో ఇది అందరికీ అందుబాటులోకి వచ్చిందని చెప్పొచ్చు. ఇక్కడ రాధా మరియు కృష్ణుని యొక్క విగ్రహాలు చాలా మంత్రముగ్ధుల్ని గావిస్తూ కనిపిస్తూ ఉంటాయి, చాలా కనువిందు చేస్తూ ఉంటాయి. లోపలికి వెళ్ళి చూసినట్లయితే మీకు పెయింటింగ్స్ కానీ, అలాగే శ్రీకృష్ణుని యొక్క జీవిత చరిత్ర అనేది క్లియర్గా బొమ్మలతో కనిపిస్తూ ఉంటుంది. అయితే అనేక సహాయాలు చేస్తూ ఉంటారు ఈ కృష్ణ సొసైటీకి సంబంధించినటువంటి హరే రామ హరే కృష్ణ ఫౌండేషన్ వాళ్ళు. మీరు చూస్తున్నటువంటి ఈ మ్యూజియంలో కృష్ణుని సంబంధించి అతని జీవిత చరిత్ర మొత్తం, తను పుట్టుక దగ్గర నుంచి తను పెరిగినటువంటి యశోద దగ్గర తను పెరిగినటువంటి ఆ విధానం, అలాగే తను చేసినటువంటి సాహసాలు అయితేనేమి చిన్నప్పుడు, ఇవన్నీ చిత్రాల రూపంలో మనకు కళ్ళ కట్టినట్టుగా కనిపిస్తూ ఉంటాయి. మ్యూజియం అయితే చాలా అద్భుతంగా ఉంది. శ్రీకృష్ణుని యొక్క జీవిత చరిత్రను పిక్చర్స్ రూపంలో మంచి పెయింటింగ్స్ మరియు రకరకాల లైట్లతో చాలా అద్భుతంగా ఉన్నటువంటి ఈ మ్యూజియం చూడొచ్చు. ఇది మీకు కింది ఫ్లోర్లో కనబడుతుంటుంది. Iskcon Temple యొక్క కింది భాగంలో ఈ యొక్క గ్యాలరీ అయితే, మ్యూజియం అయితే మీకు అందుబాటులో ఉంది. ఇందులో రకరకాల పెయింటింగ్స్ ఉన్నాయి. శ్రీకృష్ణునికి సంబంధించినటువంటి ఆయన చేసినటువంటి అద్భుతాలు ఏంటి అనేది పిక్చరైజ్ చేస్తూ చూపించడం వల్ల మనకు నిజంగా అసలు బొమ్మలా లేకపోతే అవి కళ్ళ కట్టినట్టుగా తీర్చిదిద్దినటువంటి విగ్రహాలు చూడండి ఇక్కడ కనిపిస్తున్నాయి మీకు. ప్రతిదీ కూడా చాలా అందంగా కనిపిస్తుంటుంది. రకరకాల లైట్లతో కలర్ఫుల్గా మనకు కనిపిస్తున్నాయి. ఎవరైనా గనక ఒక్కసారి కృష్ణ డివోటీస్ ఎవరున్నా కూడా ఒక్కసారైనా చూడాల్సినటువంటి, చూడండి మీరు పర్వతాన్ని ఎత్తిండు కృష్ణుడు, గోవర్ధనగిరిని తన చిటికెన వేలు పైన ఎత్తినటువంటి సన్నివేశాన్ని చూపిస్తున్నటువంటి దృశ్యం ఇది. చాలా అద్భుతంగా ఉంది. మీరు వీడియోలో చూసిన దానికంటే ప్రత్యక్షంగా చూస్తే ఇంకా చాలా అనుభూతిని పొందుతారని చెప్పొచ్చు. రైట్. అయితే ఇక్కడ ఈ గ్యాలరీసు ఇవే కాకుండా చాలా రకాల సహాయాలు సందర్శకులకైతేనేమి, వారికి సంబంధించిన ఆహారం మరియు ఆశ్రయాన్ని కూడా వీళ్ళు కల్పిస్తూ ఉంటుంటారు. చాలా రుచికరమైనటువంటి ఆహారం కూడా వాళ్ళు అందజేస్తూ ఉంటారు ఈ సొసైటీ తరపు నుంచి. దీని వెనకాల ఒక గోశాల కూడా ఉంది. దాదాపు 100 వరకు ఆవులను ఈ గోశాలలో వాళ్ళు పెంచుతున్నారు.
దీని పక్కనే ఒక శాకాహార రెస్టారెంట్ కూడా మనకి అవైలబుల్గా ఉంది. శాకాహారానికి సంబంధించి ఒక గజేంద్ర మోక్షానికి సంబంధించినటువంటి మంచి పిక్చర్ అయితే కనబడుతుంది. మొసలి ఆ పర్టికులర్ ఏనుగును కాలితో కరిచినటువంటి సన్నివేశాన్ని చూస్తున్నాం. దాని వెనకాలే శ్రీకృష్ణుడు, రైట్. అలాగే అంటే రాబోయే కాలంలో జూదగాళ్ళు మరియు రకరకాల వ్యక్తులుగా తయారవుతారని చూపించే ప్రదేశం. దాని తర్వాత జనన మరణ చక్రం ఇది. అంటే మనిషి పుట్టుక దగ్గర నుంచి చచ్చిపోయే వరకు వివిధ దశలను చూపిస్తున్నటువంటి ఈ చిత్రాన్ని మనం చూడొచ్చు. చివరికి మనిషి చనిపోయేంత వరకు, చనిపోయిన తర్వాత అస్థికలు, అంటే మనిషి యొక్క జీవన చక్రాన్ని చూపిస్తున్నటువంటి ఈ పిక్చర్ చాలా కళ్ళ కట్టినట్టుగా కనబడుతుంది. దీన్ని జనన మరణ చక్రం రూపంలో మనకాడ డిస్ప్లే చేస్తున్నారు, చూడొచ్చు. జనన మరణ చక్రం, the cycle of birth and death, right. అలాగే సందీపని ముని బలరాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ ముని చేసినటువంటిది. అలాగే కృష్ణుని వద్ద వసుదేవుడు మనకు తెలుసు. ఎప్పుడైతే శ్రీకృష్ణుని వసుదేవుడు వృద్ధాశ్రమంలో కొనిపోవడానికి, అంటే శ్రీకృష్ణుడు ఎప్పుడైతే చిన్నగా ఉన్నప్పుడు ఆయన తీసుకుపోతున్నటువంటి దీన్నే మనం కృష్ణ లీలా మ్యూజియం, మీరు ఇంతసేపు చూపించింది అదే, ఇదే కృష్ణ లీలా మ్యూజియం. మీరు లోపలికి వెళ్తే ఈ రకంగా మీకు కనిపిస్తుంది. కింది ఫ్లోర్లో ఉంటుంది, సెలార్లో. చాలా అద్భుతమైనటువంటి ప్రదేశంగా చెప్పవచ్చు దీన్ని. చూడండి, ప్రతిదీ కూడా పిక్చరైజ్ చేస్తూ కనబడుతుంది. ఈ మ్యూజియం అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇది చూసి తిరిగి బయటికి రావడం జరిగింది. దాన్ని బయటకు వచ్చిన అనంతరం ఇక్కడ ప్రసాదాలు స్వీకరించి తిరిగి తిరుగు ప్రయాణంలో భాగంగా వెళ్తున్న మేము కనిపిస్తున్నాం. చాలా ఆహ్లాదంగా ఉందని చెప్పొచ్చు. కుదిరితే ఒక్కసారైనా వచ్చి మీరు విజిట్ చేయండి. ఎవరైనా శ్రీకృష్ణ డివోటీస్ ఎవరున్నా కూడా చాలా ఆనందపడతారు, చాలా సంతోషపడతారు. చాలా చక్కటి ప్రదేశంగా చెప్పొచ్చు. చూడండి, చాలా ఎంత అద్భుతంగా ఉన్నటువంటి ఈ గుడి అయితే మీరు అంటే భారతదేశంలో చాలా ప్రదేశాల్లో ఉన్నప్పటికీ Tirupati లో ఉన్నటువంటి ఈ Iskcon Temple అయితే చాలా ప్రత్యేకం అని చెప్పొచ్చు. చూస్తూనే ఉండండి. Thank you. Please watching, subscribe Success Mantra 214. Thank you.